గౌరవ ఎమ్మెల్యే గారు నేడు సోషల్ మీడియా మాధ్యమాలలో అనేకమైనటువంటి గ్రూపులలో చూస్తూ ఉన్నాము. నేను ఇప్పటి వరకు కూడా ఎమ్మెల్యే గారు అంటే చాలా నిఖారసు, నిక్కచ్చైన వ్యక్తి. ఒక మాట అంటే వెనక్కి తీసుకోడు, మాటకే కట్టుబడి ఉంటాడు, మాట ఏదైనా కటువుగా ఉంటుందని అనుకుంటా ఉన్నటువంటి సందర్భంలో నిన్న రాత్రి రాజీవ్ చౌరస్తాలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు జరిగితే అది మా కుటుంబం, మేము లోబడింట్లో మాట్లాడుకుంటాం అంటే కడుపు నిండింది. కానీ ఇప్పుడు గ్రూపులలో చూస్తూ ఉంటే గౌరవ ఎమ్మెల్యే గారు రాత్రి మాట్లాడిన మాటలు అప్పుడే మర్చిపోయి కొత్త పల్లవి ఎత్తుకోవడం, చిన్నారెడ్డి గారే వర్గాలు చేస్తా ఉన్నారు. చిన్నారెడ్డి గారి అక్రమార్కులను, గత మాజీ మంత్రులను అందరినీ కలుపుకొని కుట్ర పంతా ఉన్నారని ఒక అపవాదం నెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉంటే బాధ కలిగి మాత్రమే ఈ యొక్క వీడియోను విడుదల చేస్తా ఉన్నా. ఓ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తిగా ఉన్న నన్ను కించపరిచే విధంగా, అంతేకాకుండా వనపర్తి నియోజకవర్గంలో ఉండేటువంటి మండలాల్లో ఉండేటటువంటి మండల పార్టీ అధ్యక్షులను కానీ, పట్టణ పార్టీ అధ్యక్షులను కానీ, గత 10 సంవత్సరాలుగా ఉండేటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకులను కానీ, కార్యకర్తలను కానీ పేరుకు గ్రూపులలో సమావేశాలు ఉన్నాయి, అందరు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అటెండ్ కాండి అని పెట్టడమే తప్ప మౌఖికంగా పలాని షెడ్యూల్ ఉంది. ఓ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ వనపర్తి జిల్లాలో 4 నియోజకవర్గాలు ఉన్నాయి. వనపర్తి పూర్తిగా అయితే కొల్లాపూర్ సగం, మక్తల్ సగం, దేవరకద్ర సగం ఉన్నాయి. షెడ్యూల్ ప్రకటించే ముందు ఎప్పుడైనా ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా సంబంధిత జిల్లా అధ్యక్షుడికి తెలపాల్సినటువంటి బాధ్యత ఆ నియోజకవర్గ నాయకులకు ఉంటే ఆ షెడ్యూల్ ఇచ్చిన తర్వాత కార్యకర్తలను సమాయత్తం చేసుకోవాల్సిన బాధ్యత జిల్లా అధ్యక్షుల పైన ఉండగా, ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికలలో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కానీ, ఇప్పుడు జరిగే ఎంపీ ఎన్నికల్లో కానీ స్వతహాగా వర్గంగా ప్రయత్నం చేస్తూ చూస్తూ చూయిస్తున్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు మీరు వర్గాన్ని చిన్నారెడ్డి చేస్తున్నారు అన్న తర్వాత ఈ మాటలు మాట్లాడాల్సి వస్తా ఉంది. నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టాం. ఎంతో సమన్వయంగా ఇది ఎమ్మెల్యే గారికి ఎక్కడ కూడా చిన్న ఆలోచన భావం లేదు, ఎక్కడ కాంట్రవర్సీ కూడా అని మేము అనుకున్నాం. కానీ ఈరోజు చూస్తా ఉంటే మరి రాత్రి అంత మంచి గొప్ప ఆలోచన విధానంతో మాట్లాడిన తమరిని ఎవరు తప్పుదోవ పట్టించారు? అసలు నీ వెనుక ఉన్నది ఎవరు? మండలానికి ఒకరు షాడోగా వారు ఏం చెప్తే అదే అన్నట్టుగా మీరు అంటూ ఉన్నటువంటి వర్గం అనే పదంలో ఎంతవరకు కరెక్ట్ ఉన్నది? ప్రతి మండలంలో ఒకరిద్దరిని పార్టీకి సంబంధం లేని వ్యక్తులను తయారు చేసి వారిని మీ అంచనా పెట్టుకొని వారి ద్వారా పూటకో పార్టీ మారినటువంటి వాళ్ళని మీ అంచనా పెట్టుకొని ఎక్కడో కొద్ది మంది మాత్రమే నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మీ పక్కన ఉన్నారు. కనీసం అలాంటి వాళ్ళకి గౌరవం ఇవ్వకుండా ఈ మధ్యకాలంలో వనపర్తిలో జరిగినటువంటి మున్సిపల్ ఏదైతే ఉందో అవిశ్వాసంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 5 మంది కౌన్సిలర్లు ఉంటే కనీసం దానిలో కూడా కనీస సమాచారం అవిశ్వాసం పెట్టాలంటే ఓ జిల్లా పార్టీ అధ్యక్షుడి ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, విప్పు జారీ చేయాలి. మరి దాంట్లో పార్టీకి సంబంధించినటువంటి 5 మంది కౌన్సిలర్లో కనీసం ఒక్కరికన్నా కనీసం వైస్ చైర్మన్ అయ్యే హక్కు లేదా? మరి ఎందుకు మీరు ఆ నిర్వర్తన చేయలేదు? ఎక్కడ పోయినా ఏదో మేమే ఉన్నాం మేమే చేసినాం అన్నట్టు 10 సంవత్సరాలు కాళ్ళ గజ్జలు కట్టుకుని ఇల్లు తిరిగి చిన్నారెడ్డి గారు ఒక పక్క, నేను ఒక పక్క, మండల పార్టీ అధ్యక్షులు ఒక పక్క, గ్రామాల్లో ఉండేటువంటి సామాన్య కార్యకర్తలు పార్టీ అధికారంలోకి వస్తే మనం అందరం బాగుపడతాం అనుకున్నటువంటి తరుణంలో ఇవాళ మీరు ఎంపీ ఎన్నికలలో సన్నాహక సమావేశాన్ని ఆకస్మికంగా పెట్టి కనీస సమాచారం ఆ మండల పార్టీ అధ్యక్షులకు కానీ పట్టణ పార్టీ అధ్యక్షులకు కానీ ఇవ్వకుండా చివరికి మీరు చేస్తున్నటువంటి తప్పిదం ఇందిరమ్మ కమిటీలు నేనేస్తా ఉన్నా మేం చేస్తా ఉన్నామంటే మరి నిజంగా ఇన్నేళ్లు పార్టీని బతికించుకున్న వాళ్ళు ఇవాళ మీకు బీఫామ్ ఇచ్చిందనే గౌరవంతో అన్ని దగ్గర పెట్టుకుని చివరికి చిన్నారెడ్డి గారే కనుక పార్టీ క్రమశిక్షణలో లేకపోతే మీ పైన ఇండిపెండెంట్ పోటీ చేసే శక్తి లేకుండా ఉన్నటువంటి నాయకుడు అనుకుంటా ఉన్నారా మీరు? ఖచ్చితంగా చిన్నారెడ్డి గారు పార్టీ అధిష్టాన నిర్ణయాన్ని కట్టుబడి మనం పనిచేయాలనేటువంటి సందర్భంలోనే ఎలా నాడు 10 సంవత్సరాలు మీరు బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు కూడా, 5 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా, మీరు గత మాజీ మంత్రివర్యులు కలిసి కాంట్రాక్ట్ పనులు చేసినప్పుడు కూడా పార్టీలోకి రావని ఆహ్వానించినప్పుడు మేము ఎప్పుడైనా చెవి జార్చామా? అది మీకు కూడా తెలుసు. చిన్నారెడ్డి గారు పార్టీని బతికేయాలని ప్రయత్నం చేసి ఈరోజు పైసలు లేవనే కుంటి సాగుతోటి ఆయన టికెట్ ఇచ్చిన టికెట్ను గుంజుకున్నా కూడా మనమందరం పార్టీ ఇచ్చినటువంటి అభ్యర్థిని గెలిపించాలని తప్పిదాలు ఎవరో చేసిండ్రు, ఎక్కడో ఎవరో చిన్నారెడ్డి గారికి తెలియకుండా చేస్తే దాన్ని చిన్నారెడ్డి చేయించింది అన్నట్టుగా ఇవాళ ఒక కేబినెట్ హోదాలో గౌరవ పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు అన్ని గమనించి ఇస్తే ఎక్కడ కూడా నిస్సంకోచంగా పార్టీ దెబ్బతినొద్దని పార్టీ అధిష్టానం రేపు భవిష్యత్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలంటే ఎవ్వరు వచ్చినా కూడా చేర్చుకొని అక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకత్వానికి విశదీకరణ చేసి వారికి ఆమోదయోగ్యమైనటువంటి పద్ధతినే మీరు పార్టీలోకి తీసుకోవాలి. మనం అందరం అదే ఆలోచనని రాష్ట్ర స్థాయిలో చేరికలు చేస్తే జిల్లా అధ్యక్షులకు చెప్పడం, జాతీయ స్థాయి అధ్యక్షులు పార్టీలో చేర్చుకుంటే రాష్ట్ర అధ్యక్షులు చెప్పడం, జిల్లా స్థాయిలో చేర్చుకుంటే మండల పార్టీ అధ్యక్షులు చెప్పడం, ఇది ఆనవాయితీ అని పెద్దలందరూ చెప్తా ఉన్నా స్వతహాగా ఈ రోజు వరకు ఎంతమందికి మీరు కండువాలు కప్పినా ఏ రోజు ఎక్కడ ఎవరికి సమాచారం ఇచ్చినారు, ఇప్పటి వరకు ఎవరిని చేర్చుకున్నారు?